ములుగు జిల్లా గోవిందరావుపేటలో జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ కాంగ్రెస్ 6 గ్యారంటీల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ 6 గ్యారంటీలను ప్రజలు వివరించారు. తుక్కుగూడ సభలో సోనియా గాంధీ ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అమల్లోకి వస్తాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు, యువకులతో పాటు నిరుపేదలకు అండగా ఉంటుందన్నారు.
2500 రూపాయలు ఇస్తాం, 200 యూనిట్ల విద్యుత్ ఇస్తాం ఫ్రీగా, ఇంటి స్థలము ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు ఇల్లు జాగలు ఉన్నోళ్ళకి ఇస్తామమ్మా. ఇల్లు జాగ లేని వాళ్ళకు 250 గజాలల్లా 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాం మేము. ప్రతి మహిళకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే నిత్య జీవితంలో ఉపయోగపడే గ్యాస్ సిలిండర్ ఈరోజు ఆకాశాన్ని అంటుతుంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం జరుగుతుంది. ప్రతి మహిళ 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. ఇంత ముందుకు రైతులకు మాత్రమే ఇచ్చేది రైతు బంధు పథకం. మేము కౌలు రైతులకు కూడా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక రైతులతో పాటు కౌలు రైతులే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రజానికం ఉన్నారు. కాబట్టి కౌలు రైతులకు కూడా మేము ఇక్కడ 15,000 రూపాయలను మేము కల్పించడం జరుగుతున్నది. గిట్టుబాటు ధర కల్పించడం జరుగుతున్నది. వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ప్రతి ఏటా మేము ఇవ్వడం జరుగుతుంది. వరి పంటకు రైతు రాజ్యం కాంగ్రెస్ పార్టీ నుంచే వస్తుంది. వారికి మేము బోనస్ కల్పించి 500 రూపాయల బోనస్ కల్పించి వారికి తక్షణమే వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి మేము కొనేలా మేము చర్యలు పూర్తి స్థాయిలో చేపడతాం. రైతు సంక్షేమాన్ని కోరుకునే పార్టీగా మేము ఎప్పుడు రైతుల వెంటే ఉంటాం. ప్రతి మహిళకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే నిత్య జీవితంలో ఉపయోగ.